Tirumala Enterprises, cement, steel, sanitary and tiles studio. One stop solution for all your home needs. Rekurthi, Karimnagar.
తీరా చూస్తే 6 లక్షలు జమ అయిన తర్వాత మొహం చాటేశారు ఆ వ్యక్తులు. అయితే అప్పుడు అఖిల్కి అప్పుడు అర్థమైంది, నేను మోసపోయానని చెప్పేసి.
ప్రతి ఇంట్లో కరోనా వైరస్ లెక్క ఈ సైబర్ నేరం అనేది ప్రతి ఇంట్లో ఉంది. ప్రతి ఒక్కరి ఫోన్లో వచ్చేసింది.
ఓకే,
ఆల్రెడీ మీ ఫోన్లు అందరు మీ డాటా అందరికీ చేరింది. సైబర్ నేరగాళ్ళకు కరీంనగర్ ప్రజల డాటా మొత్తం చేరింది.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. పూర్వకాలంలో మనిషి డబ్బులు సంపాదించుకున్న తర్వాత ఇంట్లో దాచిపెట్టుకుంటే ఆ డబ్బులు దొంగలు ఎత్తుకుపోతారని చెప్పేసి ఆ కాలంలో గుళ్ళల్లో అంటే టెంపుల్స్లో దాచిపెట్టుకునేవారు. అంటే ఆ దేవుడు మా డబ్బులు రక్షిస్తాడని చెప్పేసి ఆ టెంపుల్లలో దాచిపెట్టుకునే వాళ్ళట. అయితే రాను రాను బ్యాంకులాగా మారి ఇప్పటి కాలంలో అందరూ కూడా అసలు అందరూ తమ సంపాదించుకున్న కష్టార్జితం అంతా కూడా బ్యాంకుల్లో దాచిపెట్టుకున్నారు. అయితే బ్యాంకుల్లో భద్రత ఉన్నప్పటికీ సైబర్ నేరగాళ్ళు మాత్రం ఆ మనీని ఈజీగా దోచేస్తున్నారు. ఈ మధ్య కాలంలో చూసుకుంటే సైబర్ నేరగాళ్ళ వలలో చిక్కుకొని ఎంతో మంది బాధితులు బయటకు వచ్చిన సందర్భాలు కూడా మనం చూసాం. చాలా మంది కూడా భయపడి బయటికి చెప్పుకోలేక ఎంతోమంది లోపల కుమిలిపోతున్న వాళ్ళు కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి సిచ్యువేషనే కరీంనగర్లో ఎదురైంది. కరీంనగర్ టవర్లో ఉన్నటువంటి బెల్ట్ షాపులు అమ్ముకుంటూ జీవనం సాగించే మహమ్మద్ అఖిల్ అనే వ్యక్తి దగ్గర కూడా సైబర్ నేరగాడు వల వేశాడు. ఇటీవల కాలంలో ఆయన వాట్సాప్లో ఒక లింక్ పంపించి ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ మాకు పంపిస్తే మీకు అమౌంట్ పంపిస్తాము, తద్వారా మీరు ఎంత పంపిస్తే దానికి అంత డబ్బులు అమౌంట్ పంపిస్తామన్నట్టుగా చెప్పడంతో మహమ్మద్ అఖిల్ కూడా అది నమ్మాడు. ఆ నమ్మి మామూలుగా సహజంగా ఎవరైనా కూడా మనిషి అనేవారు డబ్బులు వస్తుందంటే ఎవరికైనా ఆశ ఉంటుంది. అదే ఆశతో మహమ్మద్ అఖిల్ కూడా అలానే డబ్బులు పంపించడం కొనసాగించాడు. తీరా చూస్తే 6 లక్షలు జమ అయిన తర్వాత మొహం చాటేశారు ఆ వ్యక్తులు. అయితే అప్పుడు మా అఖిల్కి అప్పుడు అర్థమైంది, నేను మోసపోయానని చెప్పేసి అప్పుడు అర్థమైంది. ఒకసారి అడుగుదాం, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, టైప్స్ లో వాళ్ళు అమౌంట్ తీసుకున్నారు, ఫస్ట్ ఎలా నమ్మించారని తెలుసుకుందాం. నమస్తే అన్న, అసలు ఏంది ఇది, ఎప్పుడు ఈ సైబర్ నేరగాళ్ళు మిమ్మల్ని చాటింగ్ లో ఎప్పుడు దింపారు, మీకు ఎప్పుడు ఎలా మీకు అప్రోచ్ అయ్యారు?
వాట్సాప్లో ఫస్ట్ లింక్ పంపడం జరిగింది.
ఓకే
ఆ లింక్ నేను ఓపెన్ చేయడం జరిగింది. ఇది బిజినెస్ ఉంది అని చెప్తే వాళ్ళు ఇంకేం చేశారంటే టెలిగ్రామ్ లింక్ పంపారు. ఆ Telegram link నుండి రిప్రజెంటేటివ్ ఉంటుంది, ఆ రిప్రజెంటేటివ్ కాంటాక్ట్ అవ్వరు.
okay
ఆ రిప్రజెంటేటివ్ నేను కాంటాక్ట్ అయినా. కాంటాక్ట్ అయిపోయినాక మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే ఈ బిజినెస్ ఉంది అని వాళ్ళు ఒక టాటా క్లిక్ అని గ్రూప్ పంపారు.
okay
Tata click 2021 అని గ్రూప్ పంపారు. ఆ గ్రూప్ లో జాయిన్ కమ్మన్నారు. ఆ గ్రూప్ లో జాయిన్ అయినాను. దాంట్లో 22 టాస్క్ ఉంటాయి అన్నారు. ఆ టాస్క్ ప్రతి ఒక్కటి కంప్లీట్ చేస్తే మీకు 1900 బోనస్ వస్తుంది.
okay
ప్రతి ఒక్క టాస్క్ 50 రూపాయలు ఇస్తామన్నారు. అయితే 22 టాస్క్లకు 1100, ఇవి 1900, మొత్తం 3000. 3000 వస్తాయని కోరిక ఎవరికైనా.
okay
ఒక రోజు 2-3 చేసిన, విడిచిపెట్టిన. ఆ 2-3 టాస్క్ల పైసలు ఇవ్వమంటే 150 పంపింది. రెండో రోజు 10 టాస్కులు 7 టాస్కులు కంప్లీట్ చేసిన. అంటే మీరు మధ్యలో టాస్కులు విడిచిపెడుతున్నారు, ఒక టాస్క్కి మీకు 25 రూపాయలు ఇస్తామని చెప్పి, 50 రూపీస్ ఇయ్యం, 25 రూపీస్ ఇస్తామని చెప్పారు.
ఓకే. ఆహా.
చెప్తే మళ్ళీ నేను ఏం చేసిన, ఓకే 25 రూపీస్ ఇస్తారా అయితే ఇచ్చేయండి 175 పంపారు.
ఓకే.
నెక్స్ట్ డే నేను కంప్లీట్ 22 టాస్క్లు కంప్లీట్ చేస్తా అని అనుకొని డిసైడ్ అయిపోయి లోపల కూర్చొని అన్ని టాస్క్లు చేస్తున్నా. అందులో 4th task వచ్చింది. దాంట్లో ఏముందంటే 1000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే 300 రూపీస్, 1300 ఇస్తారు. దాని తర్వాత 3000 ఇన్వెస్ట్ చేస్తే 3900 వచ్చినాయి.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ 2000 అయితే ఇట్లా చేసి మొత్తం 6,600 రూపాయలు నా అకౌంట్కి పంపారు.
ఓకే.
పంపిన తర్వాత నాకు నమ్మకం కలిగింది, అవు పోయి పైసలు వస్తున్నాయి కదా, నమ్మకం వచ్చింది.
వస్తున్నాయి కాబట్టి నమ్మకం వచ్చింది.
వచ్చినాక మళ్ళా 6, 7, 8, మళ్ళా 10, టాస్క్ నెంబర్ 10. దాంట్లో ఏముందంటే 4 ఆర్డర్స్ ఉన్నాయి అన్నారు.
ఓకే.
ఒక ఆర్డర్ 5000.
ఓకే.
ఓకే, 5000 అంటే 30% కలుపుకొని 6500 వస్తాయి. ఓకే, వచ్చినాయి. నాకు రాలే, వ్యాలెట్లో ఉన్నాయి.
ఓకే.
4 ఆర్డర్లు కంప్లీట్ అయితేనే వస్తాయి అని చెప్పారు.
ఓకే.
వ్యాలెట్లో వచ్చినాయి. దాని తర్వాత మళ్ళీ 20,000, 26,000, మళ్ళా 65,000కి 84,500, మళ్ళా లాస్ట్ టాస్క్ ఏమో 1,50,000 ఉండే.
ఓకే.
నాది నారా పైసలు లేకుండే ఆపేసినాక మళ్ళీ 1,50,000 నెక్స్ట్ డే అరేంజ్ చేసేది. వేస్తే ఆ టాస్క్ ఏమో మీది రాంగ్ పోయింది, బై అప్కి డౌన్ అప్ కొట్టిర్రు, బీటీసీకి బీసీహెచ్ కొట్టిర్రు, రాంగ్ కొట్టిర్రు మీరు. మళ్ళా దాన్ని కవర్ చేసుకోవాలంటే మీకు అమౌంట్ మొత్తం రావాలంటే 3,50,000 ఏమో.
ఓకే.
మళ్ళీ క్రెడిట్ కార్డులు కొట్టి అదే రోజు 3,50,000 వేసినాక మళ్ళీ అది కూడా రాంగ్ పోయింది. మళ్ళా 5 lakhs ఏమో వేయాలి, వేస్తే ఇవన్నీ అమౌంట్ కలుపుకొని 16,02,000 రూపీస్ వరకు వస్తాయి మీకు అన్నారు. నేను నా ఇంటి బంగారాన్ని తీసుకొని బరోడా బ్యాంక్ పోయినా.
బంగారం కూడా పెట్టారు.
బంగారాన్ని తీసుకుపోయి బరోడా బ్యాంక్ పోయినా.
ఓకే.
పోతే అక్కడ బరోడా బ్యాంక్ సిబ్బంది, మేనేజర్ గారు వాళ్ళందరూ కలిసి, అసలు సార్ మీ షాప్ మంచిగా నడుస్తుంది, మీరు ట్రేడ్ లైసెన్స్ తీసుకోండి, మీకు నాకు అన్నపూర్ణ కాంప్లెక్స్లో ఉంది గోదాం, ట్రేడ్ లైసెన్స్ తీసుకోండి, తీసుకున్నాక మీకు GST TIN number ఇప్పిస్తా, ఇప్పించినాక నేనే మీకు లోన్ ఇస్తా సార్, ఈ గోల్డ్ ఇంటి గోల్డ్ ఎందుకు పెట్టు అది అంటే, కాదు సార్ నాకు ఇవ్వాలంటే నాకు 5 లక్షలు కావాలి అర్జెంట్ ఉందంటే, అసలు కూర్చోండి అని కూర్చోబెట్టి టీ తాగించి అసలు విషయం ఏంటిదో మొత్తం తెలుసుకున్నారు మేనేజర్ గారు.
ఓకే.
మేనేజర్ గారు చాలా మంచి వాళ్ళు ఉన్నారు. అయిన వల్ల ఇది విషయం అని ఆయన చూపెడితే, సార్ ఇదంతా ఫేక్ అని మేనేజర్ గారు సైబర్ క్రైమ్ సిబ్బందికి ఫోన్ చేసి రమ్మన్నారు.
ఓకే.
అంటే అప్పుడు ఇమీడియట్గా వసీం అక్రమ్ అక్కడికి వచ్చారు. సైబర్ ఆఫీసర్ వసీం అక్రమ్ గారు అక్కడికి వచ్చి, అఖిల్ భాయ్ నువ్వు దేంట్లో పోవడేంటిది నమ్మశక్యం అయితే లేదు నాకు, నువ్వు అసలు బిజినెస్ చేసుకుంటున్నావు, నువ్వు దేంట్లో ఏ దాంట్లో రావు, నువ్వు ఫస్ట్ నేను ఖుదాకు మాంతా, ఇస్కే బాద్ హమారే కామ్ పే మాంతా.
ఓకే. ఓకే.
అంటే మేము అల్లాను నమ్ముతాం, దేవుని నమ్ముతాం, దాని తర్వాత మన పనిని మనం నమ్మి బతికేటోళ్ళం.
అవును.
ఇట్లా అతి ఆశ లేదు అన్న. కాకపోతే నేను ఒక బిజినెస్ మెన్, నేను ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నా.
అవును.
ఇది ఇన్వెస్ట్మెంట్ పెట్టి తీసుకొస్తున్నా.
అవును. అవును.
తీసుకొస్తే 1000 రూపాయల నాకు 300 మిగులు, 30%.
అవును. అవును.
అదే కావచ్చు. వాడు కూడా నాకు ఏమన్నాడు, 30% ప్రాఫిట్ అన్నాడు కాబట్టి నేను నమ్మినా.
అవును. అవును. అవును.
నాకు ఆశ లేదు, కోరిక లేదు, ఏదో కోటీశ్వరుని కావాలని లేదు. అట్లాంటి వేరే వేరే వాడు అయితే తాకుండా తిరుగుతాడు, అరే నా పైసలు పోయినాయి రా భయ్ అని తాకుండా తిరుగుతాడు, తాకుండా అంటాడు.
అవును.
ఆ రోజు కూడా నేను ఇక్కడనే ఉన్నా, షాప్లోనే ఉన్నా. ఈ రోజు కూడా ఇక్కడనే ఉన్నా. నేను ఎర్లీ మార్నింగ్ 7కి వచ్చి 11 వరకు పోయేటోని. నేను నాకు ఆశ కోరిక ఉంటే నేను బాగా సంపాదించుకోవేటోని. నేను అన్ని చేసినా.
సో వాళ్ళు నమ్మకం కలిగేలా మిమ్మల్ని నమ్మించారు బాగా.
నమ్మకం 30% అని అన్నారు, ఇంకా నమ్మకం వచ్చింది అంతే.
అవును. అవును.
దానివల్ల కాదు సార్, ఇది చాలా డేంజర్, మీరు ఈ 5 lakhs పెట్టి కూడా మీరు బాగా ఇబ్బందుల ప్రాబ్లం అవుతారు, ఇప్పటికే మీరు ఆపేయండి.
ఓకే.
వచ్చారు సైబర్ క్రైమ్ ఆఫీసర్ గారు, వాళ్ళు 1930 కాల్ చేయమన్నారు. కాల్ చేసిన చేసి మొత్తం అవి స్క్రీన్ షాట్లు అమౌంట్ పంపమన్నారు.
ఓకే.
పంపినాక ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అమౌంట్ చిన్నదైనా పెద్దదైనా ఆ సైబర్ నేరగాళ్ళను పట్టాలి కదా.
అవును. అవును.
సైబర్ ఆఫీస్ అనేది ఉంటుంది, అది మెయిన్ బ్రాంచ్ హైదరాబాద్లో ఉన్నది. ఇక్కడ మనకు బ్లాక్ హ్యాకర్ వీళ్ళు హ్యాక్ చేసి మనల్ని మన దగ్గర నుండి డబ్బు ఎట్లా దోచేస్తున్నారో అట్లనే మన డిపార్ట్మెంట్లో వైట్ హ్యాకర్స్ ఉంటారు.
ఓకే.
వాళ్ళు వాళ్ళను ట్రేస్ చేయాలి.
పట్టుకోవాలి.
వాళ్ళు వాళ్ళను ట్రేస్ చేసి ఎక్కడున్నా ఇండియా లోపల ఎక్కడున్నా డిపార్ట్మెంట్ కాంటాక్ట్ చేసి వాళ్ళను అక్కడ నుండి లేపచ్చు, లేపి వాళ్ళకి శిక్ష చేయొచ్చు. పైసలు లేకపోయినా శిక్ష చేయొచ్చు. ఏమున్నది, ఒక 3-4 డేస్లోనే 5 lakhs పోయింది అంటే వాళ్ళ అకౌంట్లలో ట్రాన్స్ఫర్లు అయితే అంతే.
ఓకే.
ఆ అకౌంట్లో పట్టుకోవాలి, వాళ్ళని పడితే అన్ని దొరుకుతాయి బయటికి.
ఓకే.
ఇలా కొంచెం సిబ్బంది మా ఇట్లా కరీంనగర్ లోపల చాలా జరిగింది. లోపల ఉంటున్నారు కానీ బహిరంగంగా బయటికి వస్తలేరు.
ఓకే.
ఇప్పుడు నేను ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి, నేను 24 ఇయర్స్ నుండి ఇక్కడనే ఉన్నా కాబట్టి, నన్ను నా ఫేస్ వాల్యూ ఉంది కాబట్టి నన్ను అందరు గుర్తుపడతారు కాబట్టి నేను డైరెక్ట్ అందరి ముంగడే చెప్తున్నా పబ్లిక్కి.
ఓకే. అవును.
దాంట్లో దాచుకునేది ఏం లేదు.
ఓకే.
నాది బ్లాక్ మనీ కాదు, నేను సంపాదించిన సొమ్మే.
ఓకే.
అట్లా అందుకోసం ఈ బ్లాక్ మనీ పక్కన పెట్టి ఇప్పుడు ఉన్న నిన్న నాకు వచ్చి 10 మంది చెప్పారు, అన్న మీ వీడియో చూసినాం, మా పైసలు కూడా పోయింది. నేను ఇంటికి పోతే మా రిలేషన్లో ముగ్గురు చెప్పారు, మావి కూడా పోయింది. అరే మరి ఎవరు చెప్పలేదంటే పోయింది, నేను మొత్తం చేసి 1930 చెప్పలేకపోతుర్రు.
ఓకే. బయటికి చెప్పలేకపోతు కుమిలిపోతున్నారు వాళ్ళ వాళ్ళ లోపల.
అయితే అది
ఇప్పుడు మరి మీరు ఆ బ్యాంక్ అందులో ఉన్నటువంటి మేనేజర్ మీకు చెప్పగానే అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు కాంటాక్ట్ అయ్యారా? మరి సైబర్ నేరగాళ్ళు ఎవరైతే మీకు కాంటాక్ట్ అయ్యారో మరి మా డబ్బులు అడిగిరా మరి ఏమంటారు?
కాంటాక్ట్ కాలేక అది హోల్డ్ ఏమనలే హోల్డ్లో పెట్టినా. నాకు హౌస్ లోన్ ఉన్నది, నేను హౌస్ లోన్ ఉంది, నా ఇంటి లోన్ క్లియర్ చేయడానికి నాకే పైసలు అవసరం ఉంది.
ఓకే.
నాకు ఒక 5 లక్షలు మీరు పంపితే నేను మీకు 30 లక్షలు ఇన్వెస్ట్ చేస్తా అని మెసేజ్ పెట్టినా.
ఆహా.
ఓకే.
మెసేజ్ పెట్టిన ఎవరికి సారే చెప్పారు, మేనేజర్ సారే చెప్పారు, ఇట్లా మెసేజ్ పెట్టండి. పెట్టినాక వాడు ఏమంటారు, నేను నీకు ఎందుకు పైసలు పంపుతా అని వాడు పెట్టిండు నాకు return answer.
Okay.
Okay sir, I will tell you after my process complete, I will ask you అని నేను అక్కడికి ఆపేసాను.
ఓకే. మొత్తం చెప్పండి చెప్పండి.
మళ్ళా ఏ వాట్సాప్ నుండి నాకు లింక్ వచ్చిందో అది నిన్న బ్లాక్ అయింది.
ఓకే. బ్లాక్ అయిపోయింది, బ్లాక్ చేసారు.
బ్లాక్ అయిపోయింది.
ఓకే.
వాళ్ళే బ్లాక్, వాళ్ళ తరఫున బ్లాక్ అయింది. ఇప్పుడు నేను కరీంనగర్ ప్రజలకు చెప్పాల్సింది ఒకటే, బిజినెస్ అనేది ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటారు. కొందరు లోపల చేసుకొని అరే కొంచెం ఇంటికాడ కూర్చొని చేసుకుందామని అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఇంటికాడ కూర్చొని చేసుకుందామని ఇట్లా ఇలాంటి వలన చిక్కుకున్న వాళ్ళు బాగా మంది ఉన్నారు.
ఓకే.
అయితే కరీంనగర్ ప్రజలకు, నా అన్నదమ్ములకు, హిందూ బంధుమిత్రులకు, నా ముస్లిం సోదర సోదరిమణులకు అందరికీ నేను చెప్పేది ఒక్కటే, ప్రతి ఇంట్లో కరోనా వైరస్ లెక్క ఇది పాకింది.
ఓకే.
ఏంటిది? సైబర్ నేరం అనేది ప్రతి ఇంట్లో ఉంది, ప్రతి ఒక్కళ్ళ ఫోన్లో వచ్చేసింది.
ఓకే.
ఆల్రెడీ మీ ఫోన్లు అందరు మీ డాటా అందరికీ చేరింది. సైబర్ నేరగాళ్ళకు కరీంనగర్ ప్రజల డాటా మొత్తం చేరింది. ఈ డాటా వల్ల మీకు ఎలాగో ఒక రకంగా ఏదో ఒక రకంగా మాయమాటలలో దించి మీ పైసలు కంపల్సరీ ట్రై చేయడానికి ట్రై చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలని నేను అనుకుంటున్నాను. బస్ తస్మత్ జాగ్రత్త భయ్.
సైబర్ నేరగాళ్ళు కొత్త పంతాన్ని ఎంచుకున్నారు. ఒకనొక సందర్భంలో వాళ్ళకి తెలియకుండా డబ్బులను హ్యాక్ చేసి తీసుకునే సందర్భం ఉండేది. ఇప్పుడు మాత్రం మీరు అమౌంట్ పంపించండి, మీకు పంపిస్తామన్నట్టుగా ఈ చైన్ సిస్టమ్ లాగా చేస్తూ కొత్త పంతాన్ని ఎంచుకొని డబ్బులు గుల్లా చేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్ కరీంనగర్లో జరిగింది. అయితే ఇది నా ఒక్కనే కాదు, కరీంనగర్లో ఇలాంటి బాధితులు చాలా మంది ఉన్నారు. కొంతమంది బయటకు వస్తున్నారు, చాలా మంది కూడా ఎవరికి చెప్పుకోలేక లోపల కుమిలిపోతూ బాధపడుతున్న వారు కూడా చాలా మంది ఉంటారు.
డిపార్ట్మెంట్
దీనిపైన సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ కాస్త దృష్టి పెట్టి ఇలాంటి వారి నుండి మాలాంటి వారిని రక్షించాలంటూ కూడా అఖిల్ కోరుతున్నారు.
ప్రజలకు.
కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.